నారాయణపేట జిల్లా కృష్ణ మండలం ముడుమాల్ దళితులను అవమానించి పెళ్లిని అడ్డుకున్నటువంటి చక్రపాణిని అతనిపై కేసు నమోదు చేసి దాదాపుగా పదిహేను రోజులు గడుస్తున్నప్పటికీ అరెస్ట్ చేయకపోవడం చూస్తుంటే బాధిత దళితుల పట్ల ప్రభుత్వ వైఖరి నిర్లక్ష్యంగా కనపడుతోంది. ప్రభుత్వ రంగంలోనే ఏకకాలంలో రెండు ప్రభుత్వ జీతభత్యాలు తీసుకుంటున్నటువంటి కూడా ప్రభుత్వ శాఖాపరమైనటువంటి చర్యలకు పూనుకోవటం లేదు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. చక్రపాణిని అరెస్ట్ చేసే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేశారు.
మానవ హక్కుల కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నా. దళిత ముడుమాల్ దళిత న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో గత పదిహేను రోజులుగా అనేక ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతూనే ఇవాళ సరిగ్గా రెండవ రోజుకు రిలే నిరాహార దీక్షలు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, అట్లానే చాలా అనేక గ్రామాల నుండి వస్తున్నటువంటి ప్రజల స్పందన ఈ ఉద్యమానికి చాలా అద్భుతమైనటువంటి స్పందన రావడం మా అందరికి కూడా ఒక అంతకు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ ఉద్యమాన్ని మరింత విస్తరించేటటువంటి క్రమం లోపల అందరూ ఇలాంటి సహకారాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రధానంగా ముడుమాల్లో దళితులను అత్యంత దుర్మార్గంగా హీనమంగా హీనమైనటువంటి చర్యగా ఇవాళ అంతరిక్షంలోకి మనుషులు ప్రయోగ ప్ర వెళుతున్నటువంటి ఈ క్రమంలో కూడా ఇంకా అంటరానితనాన్ని నిర్దాక్షిణంగా పాటిస్తున్నటువంటి చక్రపాణి లాంటి మూర్ఖులు ఇంకా గ్రామాలలో ఉండడం, గుడిలల్లో పూజారులుగా వ్యవహరించడం అనేటటువంటిది సిగ్గుచేటైన విషయం. వెంటనే ఇట్లాంటి ఉన్మాదిని, ఇట్లా ప్రజల మధ్య కులాల పేరుతో వైరుధ్యాలు సృష్టించేటటువంటి కుల ఉన్మాది చక్రపాణి లాంటి వారిని అరెస్టు చేసి ఈ సమాజానికి ఒక సంకేతాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. నిజానికి ఇట్లాంటి గ్రామాల లోపల దళితులకు ఈనాటికి కూడా ఇంకా ఆలయ ప్రవేశాలు లేవు. దళితులు ఇంకా అగ్రకులాల వాడలోకి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం తిరగలేనటువంటి స్థితి. అనేక రూపాల్లో ఇవాళ కుల వివక్షత ఒక దుర్మార్గంగా ఇవాళ గ్రామాల్లో కొనసాగుతున్నది. అట్లా కుల వివక్షత పాటించే వాళ్ళందరికీ కూడా ఈ కేసు ఒక గుణపాఠంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ క్రమం లోపల ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి దళితులను ఆత్మగౌరవాన్ని చంపేసి ఒక మతోన్మాద ఉన్మాద చర్యలకు పాల్పడినటువంటి చక్రపాణిని అరెస్టు చేయకుండా ఉండడం అనేటటువంటిది అనేక అనుమానాలకు దారితీస్తూ ఉన్నది. ప్రధానంగా ఇది ఒక్కటే కాదు, ఇవాళ ప్రభుత్వ రంగంలో రెండు ఉద్యోగాలకు ఆయన జీతభత్యాలు ప్రభుత్వ రంగంలో తీసుకుంటా ఉన్నాడు. ఒకటి సీనియర్ అసిస్టెంట్గా మా కృష్ణా ఎంపీడీ ఆఫీస్లో పనిచేస్తూనే, రెండవది దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి దీ ధూపదీప నైవేద్యం పేరుతోటి ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీతాన్ని, అంటే బ్రాహ్మణులకు, పేద బ్రాహ్మణులకు ఇచ్చేటటువంటి జీతభత్యాన్ని కూడా ఇవాళ చక్రపాణి పొందుతూ ఉన్నాడు. ఇలా అక్రమంగా ప్రజాధనాన్ని కొల్లగొట్టడంతో పాటు ప్రజల మధ్య కులాల పేరుతో అంటరానితనాన్ని పాటించేటటువంటి ఒక ఉన్మాది పట్ల ప్రభుత్వాల వైఖరి ఇకనైనా స్పష్టపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. కనీసమైనటువంటి చర్యలు లేవు, శాఖపరమైనటువంటి చర్యలు అసలే లేవు, ప్రభుత్వ యంత్రాంగం నుంచి చర్యలు లేవు. ఇట్లా ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఇంకా ఇట్లాంటి ఉన్మాదులను పెంచి పోషించడం అంటే దళితుల పట్ల మీరు ఉండదలుచుకున్నారా, ఇవాళ బ్రాహ్మణుల పట్ల ఉండదలుచుకున్నారా ప్రభుత్వంని ఇవాళ సూటిగా ఈ రిలే దీక్షల నుంచి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కనుక ఇట్లాంటి ఉన్మాదిని వెంటనే అరెస్ట్ చేసి దళితుల పక్షాన ప్రభుత్వం ఉందని నిరూపించుకోవడానికి కోసమైనా మీరు చక్రపాణిని అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే అక్రమంగా రెండు వేల ఏడు నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి తో మొదలుకుంటే సీనియర్ అసిస్టెంట్గా ఎంపీడీ ఆఫీస్లో పనిచేస్తున్న చక్రపాణి రెండు ఉద్యోగాలు అక్రమంగా పొందినటువంటి జీతాన్ని రికవరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అలాగే మంత్రాలయం పీఠాధిపతులు ఇవాళ చాకచక్యంగా తప్పించుకుంటున్నామని చెప్పొచ్చు, కానీ ఇవాళ ఇంటర్నల్గా అంతర్గతంగా ఇవాళ చక్రపాణిని కాపాడేటటువంటి చర్యలకు ఇవాళ మంత్రాలయ పీఠాధిపతులు పూనుకుంటా ఉన్నారు. ఇవాళ అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. కనుక ఇట్లాంటి దుర్మార్గపు చర్యలకు పీఠాధిపతులు స్వస్తి పలికి ఇట్లాంటి నీచుని పట్ల మీరంతా కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరి, మీ ధర్మం, మీరు ఇచ్చినటువంటి ధర్మసూత్రాల ప్రకారం మీరు నడవదలుచుకున్నారా, లేకుంటే మనుధర్మం ప్రకారం మీరు దలుచుకున్నారా, మీరు కూడా బహిర్గతం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఈ దళితుల యొక్క నిరసనకు భయపడుతున్నటువంటి కొంతమంది ఇవాళ చక్రపాణిని ఎక్కడో ఒక సామెత ఉంది తెలుగులో, పది మందిలో చెప్పుతో కొట్టి ఇంట్లోంచి కాలు మొక్కిండని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. అట్లానే సరిగ్గా ఇవాళ చక్రపాణి చక్రపాణితో పాటు ఇవాళ రఘు ప్రసన్న భట్ అనేటటువంటి వ్యక్తి, అలానే అమర్ దీక్షిత్ అనేటటువంటి కృష్ణ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఒక రహస్య మీటింగ్ పెట్టినట్లు ఎక్కడో అడవిలో ఉండి క్షమాపణ చెప్తున్నట్టుగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టే వీడియోను వీడియోను ఇవాళ అనేక గ్రూపులలో షేర్ చేయడం జరిగింది. దాన్ని మేము చూసినాం. దాంట్లో ఎక్కడ కూడా పక్షపాతం కనప కనీసమైనటువంటి ఒక కనికరము, దయ, లేదంటే నిజంగా నేను తప్పు చేసినటువంటి ఫీలింగ్ కూడా చక్రపాణిలో ఎక్కడ కూడా కనపడడం లేదు. కేవలం పక్కన వ్యక్తులు ప్రోత్సహిస్తున్నట్టుగా, పక్కన వ్యక్తులు చెప్పమంటే సారీ చెప్తున్నట్టుగా ఉందే తప్ప నిజంగా నిష్పక్షపాతంగా మనసులో నుంచి ఆయన సారీ చెప్పడానికి ఇష్టం లేనట్టుగా ఆ వీడియోలో కనబడతా ఉన్నది. ప్రధానంగా ఆ వీడియోలో హిందూ మతాన్ని కాపాడుకోవాలా, హిందూ మతం ఐక్యంగా ఉండాలా, ఇతర మతాలు బలపడుతున్నాయని చెప్పేసి క్షమాపణ చెప్తున్నారే తప్ప దళితుల పట్ల నిర్దాక్షిణ్యంగా ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం అనేటువంటి తప్పు అనేటటువంటి విషయాన్ని ఎక్కడ కూడా ఒప్పుకోవడానికి ఆ వాళ్ళ ఇవాళ ఆ వీడియోలో ఎక్కడ కూడా మనకు కనబడతలేదు. కనుక ఇట్లాంటి తప్పుడు సంకేతాలు పంపించి మేము ఏదో లబ్ధి పొందాలి, జనాన్ని మిస్మరైజ్ చేయాలి, జనాన్ని తప్పుదోవ పట్టించాలనేటటువంటి ఒక కుటిల నీతికి ఇవాళ కొంతమంది పా పాల్పడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజల పక్షాన ప్రజల్లో నిజంగా మీరు తప్పు చేసి ఉంటే ప్రజల్లోకి రాండి. ఇవాళ బ్రాహ్మణ సమాజం ఎక్కడ పోయింది? హిందూ సంఘాలు, హిందూ మత వాదులు, హిందూ మతం బలపడాలనుకునేటటువంటి వాళ్ళకి ఇవాళ దళితులు నిర్దాక్షిణ్యంగా గుడి నుంచి బయటికి వెళ్ళిపోతే కనపడటం లేదా అనే విషయాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం. పది రో పదిహేను రోజులు గడుస్తూ ఉన్నా ఏ హిందూ సంస్థలు కానీ బ్రాహ్మణ సంఘాలు కానీ స్పందించడం లేదు. మీ వైఖరి ఏందో ఇవాళ దళిత సమాజానికి స్పష్టంగా అర్థమైపోయింది. కనుక దళితులు అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఆసరాగా చేసుకుని రాజ్యాంగ హక్కులలో భాగంగా ఇంకా ఈ ఉద్యమాన్ని, న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇట్లాంటి ఉద్యమాన్ని రేపు రేపు మరింత తీవ్రతరం చేస్తాం. కనుక ప్రభుత్వం వెంటనే చక్రపాణి లాంటి ఉన్మాదిని అరెస్టు చేసే వరకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ముఖ్యంగా ముడుమాల్ దళిత ప్రజలకు అండగా నిలవాల్సినటువంటి బాధ్యత మక్తల్ నియోజకవర్గ ప్రజలందరిపైన ఉన్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములవుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.